హాయ్, హలో, నమస్తే. నేను మీ స్టార్ శివకుమార్జీ అండేకర్. తెలంగాణ రాష్ట్రంలో స్కూళ్ళ దోపిడీ, అధిక ఫీజులు మరియు విద్యను వ్యాపారంగా మార్చడంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. పన్నెండు నుంచి తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయి. దాన్ని ఈ విద్యా సంస్థలు, ముఖ్యంగా కార్పొరేట్ స్కూల్స్, ఈ కార్పొరేట్ స్కూల్స్ ఇక ఫీజులు వసూలు చేయడం మొదలుపెట్టినాయి. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక స్కూల్స్, ఒకటి రెండు కాదు, రియల్ వాస్తవాన్ని మనం మాట్లాడుకోవాలంటే తెలంగాణలో ఏ స్కూల్ కూడా, ఏ ప్రైవేటు స్కూల్స్ కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు దాని బిల్డింగ్స్ లేవు, నడిపిస్తున్న స్కూల్ బిల్డింగ్స్ లేవు. ఇటు చూసుకుంటే ప్రభుత్వ ఆదేశాలను ఎక్కడ పట్టించుకోరు. ముఖ్యంగా శ్రీ చైతన్య, నారాయణ, శ్లోక, కృష్ణవేణి, రెయిన్బో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఇక పండుగ మొదలుపెట్టినాయి. ఇంకా ఇప్పుడు ఇప్పటికే పుస్తకాలు, ఏమంటారు, ఫీజులు, అడ్మిషన్స్ అవన్నీ. ఒక్క nursery nursery U K G, L K G nursery only వీటికే నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు వసూలు చేస్తారు. పుస్తకాలు కావు, మళ్ళీ పుస్తకాలు అదనంగా. అంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, ముఖ్యంగా అధికారులు ఏం చేస్తున్నట్టు? నిజ వాస్తవాన్ని మాట్లాడుకోవాలంటే ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వం ఈ కార్పొరేట్ స్కూల్స్ ఎవరైతే నడుపుతున్నారో ఆ యజమానుల సంఖ్య నాకుతున్నారు. నిజంగా వాస్తవాన్ని మాట్లాడుకోవాలంటే ఫీజుల నియంత్రణ లేదు, ఉండాల్సిన స్కూల్స్కి ఉండాల్సిన కనీస అర్హతలు ఉండే స్కూల్స్ ఏ స్కూల్స్కి ఉండయి. ఇలా విద్యను వ్యాపారంగా మార్చడంపై అనేక ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి తల్లిదండ్రుల నుంచి. ఇలా నాగార్జున, మెయిన్గా నాగార్జున, కృష్ణవేణి, రెయిన్బో, శ్రీ చైతన్య, శ్లోక వంటి స్కూల్స్, స్కూల్ పేర్లు ఎలా పెడతారంటే వీళ్ళు international, Shloka international, Shloka global, Krishnaveni talented schools, Sri Chaitanya global school. అంటే ఒక్కొక్కరికి నిజం చెప్పాలంటే ఈ కార్పొరేట్ స్కూల్స్ ఎవడైతే నడుపుతున్నాడో ఒక్కొక్కరికి ఏపీ అండ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఒక్కొక్కరికి దగ్గర దగ్గర మన తెలంగాణలో ఏపీలో ఒక్కొక్కరికి వందలు స్కూల్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు స్కూల్స్ ఎక్కడ ఎట్లా నడుపుతున్నారు, ఎంతగానో డబ్బు వస్తే వీళ్ళు ఆ విధంగా నడుపుతారు చెప్పండి. ఇందులో పనిచేస్తున్న స్కూల్ టీచర్ల జీతం ఎంతనో తెలుసా? పద్దెనిమిది వేలు, పదహారు వేలు. ఎవ్వనికి నాకు తెలిసిన కాడికైతే ఎవ్వనికి ఇరవై వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు దాటి ఇయ్యరు వీళ్ళు చెప్పేది విద్య.
నేను అదే మేము అడి మేము అడిగేది ఒకటే ఒకటి, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి, విద్యా వ్యాపారం చేస్తున్నావో కార్పొరేట్ విద్యా సంస్థల యజమానులారా, ఆ పిల్లల ఇంత పీ తినండి. నిజం వాస్తవాన్ని మాట్లాడుతున్నాను నేను. ఇంత పీ తినండి. విద్యార్థుల తల్లిదండ్రులను వేధించడం కాదు ఫీజుల కోసం. మీరు నిజంగా మీరు విద్యనే మంచిగా చెప్పాలనుకుంటే తక్కువ ఫీజులు తీసుకొని విద్యను వెలుగు వెలుగులు చింపేలా మీ స్కూల్ నడవాలే తప్ప విద్యను వ్యాపారంగా చేసుకొని వందలాది స్కూల్స్ అధిక ఏకంగా వీళ్ళు చేస్తున్నది ఏంటి తెలుసా? ఏకంగా ప్రభుత్వాన్నే వీళ్ళ సంకలనం పెట్టుకొని నడిపించే స్థాయికి ఎదుగుతుండ్రు ఒక్కొక్క ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ల యజమానులు. అడ్డగోలు ఫీజులు, గ్లోబల్ ఇంటర్నేషనల్ పేర్లతో అడ్డగోలు ఫీజులు వసూలు చేస్తూ మధ్యతరగతి, నిజంగా వాస్తవాన్ని చెప్పాలంటే మధ్యతరగతి కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. నిజంగా వాస్తవానికి జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ స్కూల్కి ఎక్కడ నాణ్యమైన విద్య అందిస్తామని చెప్పి నిజంగా చెప్పాలంటే స్కూల్స్ బిల్డింగ్స్, ఈ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ చూసినట్టయితే స్కూల్స్ అడ్వర్టైజ్మెంట్ కానీ ఎట్లా అంటే ఒక రేంజ్లో ఇప్పుడే అమెరికా, డల్లాస్, ఎక్కడెక్కడ స్కూల్స్ మొత్తం వీళ్ళ వీళ్ళే స్థాపించారు, ఇక్కడనే ఉన్నాయి. ఇంకా వీళ్ళు చూపెట్టే ఇంటర్నేషనల్ అని, డిజిటల్ క్లాస్ రూమ్స్ అని, అవి ఏవి తొక్క తోటకూర ఏది ఉండదు. మేము వాస్తవాన్ని మేము చెప్తున్నాం కదా, గ్రౌండ్ లెవెల్లో మేము కూడా గత రెండేళ్ల నుంచి ప్రైవేటు స్కూల్స్ చేస్తున్న అవినీతిపై ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఈ స్కూల్ను నాణ్యమైన విద్యను అందిస్తామని చెప్పి అధిక ఫీజులతో అధిక ఫీజులతో భారం మోపుతున్నాయని, దీంతో సామాన్య ప్రజలు ఇబ్బంది గురవుతున్నారని ఆరోపణలు వస్తున్నా ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేస్తుంది. అంటే ప్రభుత్వానికి కావాల్సింది ఏంది? వాళ్ళు అందించే ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ యజమానులు అందించే వాళ్ళు ఇచ్చే అమౌంట్ కావాలి వీళ్ళకి. ముఖ్యంగా వాస్తవాన్ని మాట్లాడుకోవాలంటే అవినీతి సొమ్ముగా అడ్డగోలుగా నిజంగా చెప్పాలంటే విద్యా సంస్థలో పనిచేస్తున్న ఏ ఒక్క అధికారులు కూడా ఈ రాజకీయ ఒత్తిడికి, కొంతమంది రాజకీయ ఒత్తిడికి, కొంతమంది పూర్తిగా ఇంకా బట్టలు ఇప్పేసే ఇంకా తిరుగుతున్నాం అన్నట్టే ఇంకా డైరెక్ట్ ఒక్కటే వాళ్ళది ఏంది తెలుసా, డైరెక్ట్ అవినీతే. ఇంకా ఏ ప్రైవేటు స్కూల్స్ పెడితే ఆ స్కూల్ నుంచి లక్ష రూపాయలు ఒక్కొక్క అధికారికి. వాస్తవానికి ఇది మాకు కొంతమంది అధికారులే చెప్పారు. వాస్తవానికి ఇది ఈ పరిస్థితి ఎందుకు దాపరించిందయ్యా అంటే ముఖ్యంగా కార్పొరేట్ విద్యను విద్యను కార్పొరేట్ స్కూల్స్ ఒక వ్యాపారంగా మలవడం ద్వారా అధిక ఫీజులు. ఈ స్కూల్లో వార్షిక ఫీజు నిజంగా చెప్పుకోవాలంటే నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ అవుతున్న పిల్ల పిల్లలకి నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయల ఫీజు ఉంటుంది ఈ స్కూల్లో మ్యాక్సిమం. అది నువ్వు ఏ ఏ ఎంపీ చెప్పని ఎమ్మెల్యే చెప్పని వీళ్ళు వినరు. ఎందుకంటే ఆ ఎంపీల కొడుకులు, చుట్టాలు, మన్మన్లై ఇవే వీళ్ళవే స్కూల్స్. ఎవరో కాదు, చుట్టాలే పక్కాలే ఇంటెనుకొని ఇంటే ముందులోని వీళ్ళవే స్కూల్స్, ఎవరో కావు. అధిక ఫీజులు, అడ్డగోలుగా ఫీజులు. మళ్ళా యూకేజీ ఎల్కేజీ వన్కే నలభై ఐదు వేలు, మళ్ళీ పుస్తకాలు అదనంగా. ఇక టెన్త్ క్లాస్కి వచ్చే వరకు అలా వాని ఫీజు ఎంత ఉంటుంది తెలుసా? ఒక్కొక్క కార్పొరేట్ స్కూల్స్ వసూలు చేస్తున్నాయి రెండు లక్షల నుంచి మూడు లక్షల పైన. ఇంకా ఇంకా తక్కువ ఉండదు, ఇంకా అవతల ఉంటుంది. ఇంకా పుస్తకాలు అదనంగా, పుస్తకాలు బ్యాగులు ఇంకా అదనంగా. ఈ స్కూల్లో వార్షిక ఫీజులు లక్ష రూపాయల్లో ఉంటాయి. దీనికి అదనంగా రవాణా మరియు యూనిఫామ్, పుస్తకాలు, ఇతర ఛార్జీలు కూడా ఉంటాయి. ప్రభుత్వం నియంత్రణ పూర్తిగా లోపించింది. ఇక్కడ మనం రియల్ చెప్పాలంటే ప్రభుత్వం దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వమే నిమ్మకు నీరెత్తినట్టుగా రియల్గా వాస్తవానికి విద్యను పూర్తిగా ఖరాబ్ చేస్తున్నది కార్పొరేట్ స్కూళ్ళతో పాటు ప్రభుత్వం కూడా దీనికి బాధ్యులే. రియల్ వాస్తవాన్ని మాట్లాడుతుంటే ప్రైవేటు స్కూళ్ళపై ఫీజుల నియంత్రణ ఏదో నామవాసికి పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు. ఏమని? ఫీజుల నియంత్రణ, ప్రైవేటు స్కూళ్ళపై ఫీజుల నియంత్రణపై చర్యలు తీసుకోబోతున్నాం, చర్యలు అంతే. ఈ చర్యలే కాడనే ఉంటాయి, ఇంకా ఇంకా అవి అమలు కావు. ఇలా ప్రభుత్వం అధికారులు, ప్రభుత్వం ఈ ప్రైవేటు స్కూళ్ళ యజమానుల సంకనాకుతాయి ఇంకా అంతే. ఈ కార్పొరేట్ స్కూల్స్ అన్ని స్కూల్స్ కావు, కొన్ని స్కూల్సే. ప్రైవేటు స్కూల్స్ పై ఫీజుల నియంత్రణ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం సమర్థవంతమైన చర్యలు తీసుకోవడం లేదని అనేక విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి నిజంగా చెప్పాలంటే అనేక విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వం కార్పొరేట్ విద్యా సంస్థలకు అనుకూలంగా ఫీజులు నియంత్రించారని అనేక విమర్శలు వస్తుంటే ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుందా ఎప్పటి వరకు? ఏ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంది చెప్పండి? గత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏం తీసుకుంది ప్రైవేటు స్కూళ్ళపై నియంత్రణ? ఎక్కడ ఏది ఎక్కడ ఫీజులు తగ్గే? ప్రతి సంవత్సరం ఫీజులు పెంచుకుంటూ పోతున్నారు. వీళ్ళ కార్పొరేట్ ఒక్కొక్క కార్పొరేట్ స్కూల్స్ వాస్తవాన్ని మాట్లాడుకుంటే ఒక్కొక్క కార్పొరేట్ స్కూల్స్ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు ఒక్కొక్క స్కూల్ మీద.
యూకేజీ నుంచి ఎల్కేజీ, నర్సరీ నుంచి మొదలు పెడితే టెన్త్ క్లాస్, ఆఖరికి కాలేజీలు కూడా వీళ్ళవే, ఎవరో కావు, కార్ కాలేజీలు కూడా వీళ్ళే నడుపుతారు. కానీ రకరకాల పేర్లతో ఒక్కొక్క విద్యా సంస్థ యజమానికి, కార్పొరేట్ విద్యా వ్యవస్థ యజమానులకి రియల్ చెప్పాలంటే స్కూల్స్ కమ్ కాలేజీలు వీళ్ళే మళ్ళీ ప్రభుత్వాన్ని నడిపించే మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ సగం మంది రియల్. ఇంకో వాస్తవాన్ని మాట్లాడుకోవాలి, తెలంగాణలో అరవై శాతం కార్పొరేట్ మరియు ప్రైవేటు స్కూల్స్ ఇప్పుడు నడుస్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్నాయి. ప్రభుత్వం చే ప్రభుత్వం నడిపిస్తున్న ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఒక కాంగ్రెస్ ఒక్కటే కాదు, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ పార్టీలో ఉన్న విద్యను పూర్తి స్థాయిగా పూర్తి స్థాయిగా వీళ్ళు వ్యాపారంగానే చూస్తారు. మెయిన్గా విద్యను, వైద్యాన్ని పూర్తిగా వ్యాపారం చేసేసిండ్రు. ఒక సామాన్య కుటుంబం ఎదగాలంటే ఈ కాలంలో వాళ్ళని చదివిపియాలన్నా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు, ఎక్కడ మా పిల్లలు మంచి స్కూల్లో చదువు మంచి మంచి స్కూల్లో చదువు చదువుకోపో చదువుకోకపోతే ఎక్కడ ఇబ్బంది పడతారు, మా పిల్లలు చిన్న చూపు ఎక్కడైతారు, అందరి ముంగల మా పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడతారు అని నిజంగా తల్లిదండ్రులు మంచి స్కూల్లో చదివించాలి, మంచి ఒక స్థాయిలో ఉంచాలంటే ఉంచాలి అనే ఉద్దేశంతో అనేక ఇబ్బందులు పడి, రియల్ చెప్పాలంటే కాయో కష్టం చేసి మధ్యతరగతి కుటుంబాలు అనేక ఇబ్బందులు పడి పిల్లలని మంచి మంచి స్కూల్లో చదివిపిస్తే మా పిల్లల భవిష్యత్ మారుతుంది, మా భవిష్యత్ మారుతుంది అని ప్రైవేటు స్కూళ్ళ దగ్గరకు పోతే వీళ్ళు విద్యను వ్యాపారంగా చేస్తారు. ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ నడుపుతున్న యజమానులు పూర్తిగా వ్యాపారమే వీళ్ళకి. ఇక పైసలతోనే మాట్లాడతారు వీళ్ళు. ఒక ఏమంటారు, పేదోడా మధ్యతరగతోడా ఎవరాళ్ళు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, ఎంత ఫీజు తీసుకోవాలనేది ఉండదు వీళ్ళకి. ఏదున్నా ఎవడు వచ్చినా సరే వాళ్ళని పైసల విధంగానే చూస్తారు. మధ్యతరగతి కుటుంబాలపై భారం, అధిక ఫీజులు కారణంగా మధ్యతరగతి కుటుంబాలు పిల్లలను నాణ్యమైన విద్య నుండి దూరం చేస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. నిజంగా చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు, ఏ తల్లిదండ్రులకైనా తమ బిడ్డల్ని మంచిగా చదివించాలి, ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. కానీ ఇదే అలసుగా తీసుకొని ప్రైవేట్ స్కూళ్ళను, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళను స్థాపించి ఒక్కొక్కడు వందల స్కూల్స్ పెట్టి వందల స్కూల్స్లో ఫీజుల తల్లిదండ్రుల నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అనేక విధాలుగా ట్యూషన్ ఫీజు, బుక్కులకి, స్కూల్స్కి, ఏమంటారు మళ్ళా వచ్చే బస్సు, ఈవెంట్లు చేస్తే, టూర్ తీసుకెళ్తే ఒక్కొక్క ప్రైవేటు స్కూల్స్ నిజంగా ఈరోజు చేస్తున్న వ్యాపారం మెయిన్గా విద్యలో, ఆరోగ్యంలో ఒక్కొక్క కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ వైద్యం, ఈ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో కోట్ల రూపాయలు సంపాదిస్తారు, కోట్ల రూపాయలు. అనేక మధ్యతరగతి కుటుంబాలు పిల్లలను నాణ్యమైన విద్య నుండి దూరం చేయాల్సి వస్తుందని లేదా ఆర్థిక భారానికి ఒత్తిడి అవుతున్నామని తెలుస్తుంది. ప్రభుత్వం తీసుకున్న చర్యలు, తెలంగాణ ప్రభుత్వం గతంలో ప్రైవేటు స్కూళ్ళ ఫీజుల నియంత్రణకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసినప్పటికీ వాటి అమలు సప్ర సక్రమంగా జరగడం లేదు. రియల్ వాస్తవంగా చెప్పుకుంటే అసలు తెలంగాణలో ఉన్న ఎక్కడ ఏ స్కూల్స్ కూడా వాస్తవానికి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నడుస్తలేవు. తమ ఆదేశాలు ఏదో పేపర్ల మట్టుకే ఉంటాయి. నిజంగా వాస్తవాన్ని చెప్పుకుంటే ప్రతి ఒక్క ప్రైవేటు స్కూల్స్ పేపర్ మట్టుకే ఉంటాయి. పేపర్లో ప్రతి ఒక్క పర్మిషన్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఓన్గా తెచ్చుకోవాలి ఆ పర్మిషన్స్. పైసలు ఇచ్చి ఈ ఎవరైతే విద్యా సంస్థల్లో పనిచేస్తున్న కార్పొరేట్ స్కూల్ యజమానులు ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి లంచాలతోటి ప్రతి ఒక్కటి పేపర్ పేపర్లు ఉంటాయి. కానీ వాస్తవానికి అవి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఉండవు. ఇది మనం అందరం గమనించాలి. ఫీజులు అధికంగా వసూలు చేస్తున్న స్కూల్పై చర్యలు ఏంటివని అనేక మంది విద్యార్థుల తల్లిదండ్రులు అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఏ స్కూల్ మీద మీరు చర్యలు తీసుకున్నారు, ఎన్ని స్కూల్స్ మీద చర్యలు తీసుకున్నారు అనే అంశంపై ఏ ఒక్క అధికారి కూడా స్పందించడు. ఆర్టీఐ కింద లెటర్ పెడితే దాన్ని నెలలు సంవత్సరాలు పొడిగిస్తారు. మేము గత రెండేళ్ల నుంచి చూస్తూ ఉన్నాం ప్రైవేటు స్కూళ్ళ దోపిడీలపై అనేక విధాలుగా ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నిస్తే కేసులు, ఇక ప్రశ్నిస్తున్నాం అనుకో కేసు పెడతారు, ఏదో ఒక కేసు. దాన్ని ఆ పైసలు అడిగిండు, ఈ పైసలు అడిగిండు, ఇగో ఈ వీడి ఇది, ఈ ఛానల్ ఇది, ఇవన్నీ. ఇక వాడు ఎట్లేస్తారా అంటే పోలీసు వాళ్ళని కొంటాడు అవసరమైతే, ఒకేలా అందరు కొని వాడేస్తాడు. ఆ విధంగా ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ ఎదిగేనే, ఆ యజమానులు ఎదిగిన కోట్ల రూపాయలకి. ఒక తెలంగాణ రాష్ట్రంలో అర్థం చేసుకుని మీరు ఒకసారి, తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు చేస్తున్న ఇదేమంటారు అవినీతి ఎంత పెద్దదో తెలుసా? విద్యను వ్యాపారంగా చేసి ఆరోగ్యాన్ని చేసేసిండ్రు. ఇప్పుడు అంటే ఏ గల్లీలో పడితే ఆ గల్లీలో మంచిగా హాస్పిటల్స్ సృష్టించడం, స్కూల్స్ నడిపించడం, అదేవిధంగా హాస్పిటల్స్ కూడా అదేవిధంగా నడిపించారు. ఇంతనన్నా సోయిందా అని అడుగుతున్నాం ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుతున్న యజమానులకి, ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వానికి.
దీనిపై మీరేమనుకుంటున్నారో కూడా చిన్న కింద కామెంట్లో రాయండి. అదేవిధంగా మరెన్నో వీడియోస్తో ఈ ప్రభుత్వ ప్రభుత్వం తీసుకున్న చర్యలపై ఈ Star News Telugu ఛానల్ ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఈ ప్రైవేటు స్కూల్స్ దోపిడీపై మేము ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రైవేటు స్కూల్స్ దోపిడీ నుంచి మీరు కూడా ఏమైనా ఇబ్బంది ఎదుర్కొంటే కింద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఆ స్కూల్స్లో జరుగుతున్న అవినీతి ఆరోపణల గురించి మాకు వీడియోలు పంపండి. మేము ఆ స్కూల్స్ చేస్తున్న అవినీతి అక్రమాలపై మీకు ప్రజలకు మీ గొంతుకై ప్రజలకు వినిపిస్తాం. Thank you.